Hello friends, welcome back to our channel. A P D S C సంబంధించిన మెరిట్ లిస్ట్ సంబంధించి ఒక చిన్న అప్డేట్ అయితే ఉంది. దాంతోపాటు కొన్ని జిల్లాలకు సంబంధించిన డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది డేట్స్ అయితే ఇచ్చారు. ఒక నోట్ అయితే ఉంది, ఆ డీటెయిల్స్ కూడా క్లియర్గా చెప్తాను. ఏ తేదీల్లో మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది ఏంటని చెప్పి సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తాను. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే డిఎస్సి వెబ్సైట్లో ఒక చిన్న అప్డేట్ ఏది ఇచ్చారో అది ఏంటంటే ఇక్కడ మనకు ప్రీవియస్గా ఇంకో స్క్రోలింగ్ అయితే వచ్చేది కదా, సో దాన్ని అయితే చేంజ్ చేసి లేటెస్ట్ ప్రెస్ నోట్ అని చెప్పేసి ఇచ్చారు. ఆల్రెడీ దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మనకు తెలిసిందే, నిన్న కూడా వచ్చింది. సో సేమ్ అదే అప్డేట్ మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. మరి దీనికి సంబంధించి మెరిట్ లిస్ట్ అనేది ఎప్పుడు వస్తుంది? మెరిట్ లిస్ట్ అనేది ఎప్పుడు వస్తుంది అంటే ఈ రోజే వస్తుంది. సో కాల్ సెంటర్కి ఆల్రెడీ కాల్ చేయడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈరోజు ఖచ్చితంగా వస్తుంది, కానీ టైం అయితే మేము చెప్పలేము, ఈవినింగ్ వరకు వస్తుందని చెప్పేసి వాళ్ళైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. బట్ ఏంటంటే మనకు పర్టికులర్ టైం అడిగితే వాళ్ళు చెప్పట్లేదు అనమాట. సో టైం అయితే మాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఈరోజు అయితే వస్తుందని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి update. So next document verification ఎప్పుడు ఉంటుందని చెప్పేసి అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, సో మీకు ఇంకా అప్డేట్ అయితే ఏమీ కాలేదు, బట్ మేము పేపర్లు అయితే వేయిస్తున్నాము, ఏ ఏ తేదీల్లో ఏ జిల్లాలకు ఉంటాయి ఏంటి అని చెప్పి మేమైతే మీకు అఫీషియల్ వెబ్సైట్లో కూడా అనౌన్స్ చేస్తాము, దాంతోపాటు మీకు పేపర్లో కూడా వస్తుందని చెప్పి వాళ్ళైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ మనకు లోకేష్ గారి మీటింగ్ కూడా కంప్లీట్ అయింది. సో తల్లికి వందనానికి సంబంధించి కొన్ని డీటెయిల్స్ చెప్తూ ఎవ్రీ ఇయర్ మెగా డిఎస్సి కూడా ఇస్తాము అని చెప్పేసి ఆయన అయితే చెప్పడం జరిగింది. చూడండి, పత్రికా ప్రకటనకు సంబంధించిన డీటెయిల్స్ అఫీషియల్ అప్డేట్ అనమాట గవర్నమెంట్ నుంచి ఇక్కడ మనం చూడొచ్చు. ఇది మనకు వెస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి ఇవ్వడం అయితే జరిగింది. సో ఇందులో ఏంటంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో mega D S C twenty twenty five సంబంధించి వివిధ కేటగిరీ పోస్టులకు గల అభ్యర్థుల ఇక్కడ మనకు ఒక వెబ్సైట్ ఇచ్చారు, అది ఏపీడిఎస్సి వెబ్సైట్. అందులో మీరు లాగిన్ అయినట్లయితే అక్కడే మీకు ఇంటిమేషన్ కాపీ వచ్చిన అభ్యర్థులు కాపీని డౌన్లోడ్ చేసుకొని సో సూచించిన తేదీ మీరు ఖచ్చితంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే మీరు వెళ్ళాల్సి ఉంటుంది. ఎక్కడికి వెళ్ళాలంటే స్థానిక సర్ సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల పట్లూరు అనేటటువంటి లొకేషన్కి అయితే మీరు వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సిఆర్ రెడ్డి కళాశాలకు అయితే ఖచ్చితంగా వెళ్ళండి. ఎప్పుడంటే ట్వంటీ ఫిఫ్త్న ట్వంటీ ఫిఫ్త్న ఈ పర్టికులర్ జిల్లా వాళ్ళందరికీ కూడా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. అక్కడ మీరు ఖచ్చితంగా మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా పట్టుకెళ్ళాలి. వెళ్ళేటప్పుడు మూడు సెట్ల అటెస్టెడ్ కాపీస్ అన్నీ కూడా పట్టుకొని వెళ్ళాలి. దాంతోపాటు ఒరిజినల్ సర్టిఫికేట్స్ కూడా మీరు పట్టుకొని వెళ్ళాలి. సో దీనికి సంబంధించి ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అని చెప్పేసి. సో మీ యొక్క ఎడ్యుకేషనల్ కాపీస్ అన్నీ, అలాగే రీసెంట్గా తీసుకున్న ఫొటోస్ కానీ మొత్తం అన్నీ కూడా ఏవైతే డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరైతే పట్టుకెళ్ళాల్సి అయితే ఉంటుంది. బయోమెట్రిక్ కూడా అక్కడ మీరు చేయాల్సి ఉంటుంది. ఇది మనకి వెస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, జస్ట్ ఇప్పుడే వచ్చిందనమాట అప్డేట్. సో నెక్స్ట్ అలాగే కర్నూలు జిల్లాకు సంబంధించి కూడా ఇక్కడ మనం చూ చూసుకోవచ్చు. ఇది మనకి ఎప్పుడు జరుగుతుందంటే ట్వంటీ ఫోర్త్ సండే రోజు అయితే జరుగుతుందని చెప్పి ఈ విధంగా అయితే వచ్చింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు.
మనకి ఇక్కడ అడ్రస్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా రెండు జిల్లాలకు సంబంధించి అప్డేట్ అయితే మనం చూడొచ్చు, వెస్ట్ గోదావరి అలాగే కర్నూలుకు సంబంధించి. సో మరి కాసేపట్లో మనకు మెరిట్ లిస్ట్ అయితే వస్తుంది. సెలక్షన్ లిస్ట్ కూడా మనకి వెరీ సూన్ అయితే వస్తుంది అనమాట. ఆఫ్టర్ మెరిట్ లిస్ట్ లాగిన్లో అయితే వెళ్ళి చూసుకోవాలి. అందులో మీకు ఒక కార్డు వస్తుంది, పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవాలి. దాన్ని ప్రింట్అవుట్ తీసుకొని మీరు వెరిఫికేషన్కి అయితే ఖచ్చితంగా పట్టుకొని వెళ్ళాలి, గమనించాలి. ఏదైనా అప్డేట్ ఉంటే తెలియచేయడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి అందరికీ షేర్ చేయండి.